హాయ్ హలో రైతు సోదరులందరికీ నమస్కారం.
ఈరోజు అయితే నేను BASF company వారి పాలిరామ్ మందు గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను.
ఇప్పటిదాకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని రైతులు ఉన్నారో తప్పకుండా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ కోసం అయితే మన educating farmers యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనం పంట మొదటి దశలోనే జింక్ చల్లడం అనేది సర్వసాధారణంగా చెప్పుకోవచ్చు. అలాగే మొదటి దఫా ఎరువులు వాడిన తర్వాత మరియు మందులు చల్లిన తర్వాత తెగుళ్ళు అనేవి రావడానికి ఎక్కువ ఆస్కారం అనేది ఉంటుంది కాబట్టి, మరియు జింక్ లోపం వలన పంట రంగు కూడా మారుతూ ఉంటుంది. అందుకు గాను BASF కంపెనీకి చెందిన పాలిరామ్ మందు మనం మొదటి దఫా ఎరువులలోనే కలిపి వాడుకున్నట్లయితే ఈ జింక్ లోపం వలన వచ్చే పసుపు పచ్చ రంగును కానివ్వండి, అదేవిధంగా తెగుళ్ళని కానివ్వండి అరికట్టే విధంగా ఈ BASF కంపెనీకి చెందిన పాలిరామ్ అనేది మొదటి దశ నుంచే మనకు రక్షణ కల్పిస్తూ ఉంటుంది. మరి ఈ BASF కంపెనీకి చెందిన పాలిరామ్ మందులో టెక్నికల్ నేమ్ కనుక మనం చూసుకున్నట్లయితే మేతిరామ్ 70% WGగా మనకైతే ఇందులో ఉండడం జరుగుతుంది.
ఇలా పసుపు రంగులో మారడం మరియు కిరణజన్య సంయోగ క్రియ సక్రమంగా జరగకపోవడం వలన మనకు మొక్కలలో ఖైరా వ్యాధి అనేది రావడం జరుగుతుంది. ఇలా అనేక రకాల వ్యాధులు అనేవి మొక్కకి సంక్రమించడం ద్వారా అధిక పిలకలు రాకపోవడానికి ఆస్కారం ఉంటుంది. మరి వీటన్నిటికీ పరిష్కారంగా ఈ పాలిరామ్ మందు ఎలా పనిచేస్తుందో ఒకసారి మనం చూసుకున్నట్లయితే, ముందుగా ఈ పాలిరామ్లో మనకు మోతీరామ్ 70% WG అనే టెక్నికల్తో రావడం జరుగుతుంది అని తెలుసుకున్నాం. అదేవిధంగా దీంట్లో 14% జింక్ ఉండడం వలన ఇది మొక్కను ఆకుపచ్చ రంగులో ఉంచడానికి దోహదపడుతూ ఉంటుంది. ఇలా మొక్కను ఆకుపచ్చ రంగులో ఉంచడం వలన మనకు కిరణజన్య సంయోగ క్రియ అనేది సక్రమంగా జరిగి ఖైరా వ్యాధి నుంచి అయితే విముక్తి కల్పించడం జరుగుతుంది. ఇలా పంట మొత్తం మనకు ఆకుపచ్చ రంగులో ఉండడం వలన రూట్ సిస్టమ్ అనేది డెవలప్ అయ్యి మనకు అధిక పిలకల మీద ఆస్కారం చూపుతూ ఉంటుంది. ఇలా అధిక పిలకలు రావడం వలన రైతుకైతే అధిక దిగుబడి రావడంలో ఈ పాలిరామ్ అనే మందు అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇలా ఈ పాలిరామ్ మందు అయితే కాంటాక్ట్ ఫంగిసైడ్గా కూడా ఉండడం వలన ముందస్తు తెగుళ్ళ నివారణ కూడా పనిచేస్తూ ఆరోగ్యకరమైన పంటకు ఈ పాలిరామ్ మందు అయితే పనిచేయడం జరుగుతుంది.
మరి ఈ మందు ఎకరానికి డోస్ అంటే మోతాదు కనుక చూసుకున్నట్లయితే 400 నుంచి 600 గ్రాములుగా చల్లుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్
ఫంగిసైడ్గా చెప్పుకోవచ్చు.
మరి కాంటాక్ట్ ఫంగిసైడ్గా మనకు పనిచేయడం జరుగుతుంది. దీని ధర మార్కెట్లో చూసుకున్నట్లయితే 400 గ్రాముల ప్యాకింగ్కి గాను 400 రూపాయల నుంచి 450 రూపాయల ధర ఉండడం అనేది జరుగుతుంది.
ఎన్ని రకాలుగా పనిచేసే ఈ పాలిరామ్ మందైతే రైతు సోదరులు మొదటి దఫా ఎరువులలో కలిపి వాడుకున్నట్లయితే రైతుకు అధిక దిగుబడికి చాలా ఆస్కారం చూపే ఇదైతే ఒక గొప్ప మార్గదర్శిగా పాలిరామ్ మందు అయితే ఉండడం జరుగుతుంది. రైతు సోదరులందరూ ఈ విధంగా అన్ని రకాల వ్యాధుల నివారణకు మొదటి దఫా ఎరువులతో ఈ పాలిరామ్ అనే మందు అయితే కలిపి జల్లుకోవాలని మేమైతే ఆశిస్తున్నాం. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన educating farmers యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. జై హింద్.